Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. అనకాపల్లి జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో ముఖ్య అతిథిగా అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం రమేష్ మాట్లాడుతూ ఎన్నికల్లో పనిచేసిన ప్రతి కార్యకర్తకు, నాయకులకు ధన్యవాదాలు తెలియజేశారు. రాబోయే కాలంలో కష్టపడిన ప్రతి వ్యక్తికి న్యాయం చేస్తానని ఆయన స్పష్టం చేయడం జరిగింది. డబుల్ ఇంజన్ సర్కార్ ఉండడం వల్ల పనులు వేగవంతం అవుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. అనకాపల్లిలో ఎక్కువ యువత ఉన్నారని, వారికి తగిన ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, వారి కోసం పరిశ్రమలు తేవడానికి తీవ్రంగా కృషి చేస్తానని ఆయన స్పష్టం చేయడం జరిగింది. అలాగే భారతీయ జనతా పార్టీ అనకాపల్లి జిల్లాలో మరింత బలపడే విధంగా కార్యక్రమాలు ఉంటాయని, ప్రజలందరికీ పార్లమెంటు కార్యాలయము, జిల్లా కార్యాలయము అందుబాటులో ఉంటాయని, నేరుగా ప్రజలు తమ సమస్యలను తెలియపరచవచ్చునని ఆయన తెలియజేశారు. రాబోయే అన్ని స్థానిక ఎన్నికల్లో కూటమి సభ్యులు, నాయకులు, కార్యకర్తలు ఐకమత్యంగా కష్టపడి విజయం సాధించాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ పివిఎన్ మాధవ్, రాష్ట్ర అధికార ప్రతినిధి, మీడియా ప్రతినిధి ఈర్లె శ్రీరామూర్తి, జిల్లా అధ్యక్షులు ద్వారపరెడ్డి పరమేశ్వరరావు, జిల్లా ఇన్ఛార్జ్ కర్రి చిట్టిబాబు, కె సురేంద్ర, పుట్ట గొంగయ్య, పొన్నగంటి అప్పారావు, విక్రమ్ డాక్టర్, భారతీయ జనతా పార్టీ రామరాజు, రెడ్డి పావని, వెంగమాంబ శ్రీనివాసరావు, కర్రి రామకృష్ణ, కొణతాల రాజాబాబు, జిల్లా పదాధికారులు, రాష్ట్ర పదాధికారులు, నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు.